గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా అడుగడుగునా అవమానాలు, బాధలు, కష్టాలు, ఇబ్బందులు పడే ఉంటారు. కానీ అవన్నీ కూడా అధిగమించి పని చేయడం వల్ల, కష్టపడి చదవడం వల్ల ఈరోజు ఉద్యోగస్తులుగా మారారు. ఒక ఆమె ఒక ఎస్ఐగా మారింది. ఆమె 18 సంవత్సరాల వయస్సుకే పెద్దవాళ్ళని ఎదిరించి ప్రేమ వివాహం చేసుకొనింది. ప్రేమ వివాహం చేసుకున్న తర్వాత ఆమెను భర్త వదిలేసి వెళ్ళిపోయాడు. ఆమె 20 సంవత్సరాల వయస్సుకే 8 నెలల బాబుతో రోడ్డున పడింది. కానీ ఆమె నిరాశ నిస్పృహకు లోను కాకుండా ధైర్యం తెచ్చుకొని డిగ్రీ పూర్తి చేసుకుని ఆమె ప్రస్తుతం ఎస్ఐగా మారింది. ఆమె కేరళకు చెందిన అనీష్ శివాని. కాబట్టి మనం ఏదైనా సరే కష్టం నష్టం వచ్చింది అంటే దానికి భయపడకూడదు. మనల్ని మనం నమ్ముకొని దేవుని మీద భారం వేసుకొని ముందుకెళితే ఖచ్చితంగా మార్గం అనేది ఉంటుంది. కానీ మనం కనుక కష్టం వచ్చిందని, నష్టం వచ్చిందని అక్కడే ఆగిపోతే జీవితంలో అక్కడే మనం శూన్యంలోకి ప్రయాణించడం లెక్క.